వృషభ రాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. డిసెంబర్ 18వ తేదీ ఎంతో శక్తివంతమైన సంకటహర చతుర్థి లోపుగా మీ జీవితంలో అద్భుతం జరగబోతోంది, దుఃఖం దూరం కాబోతోంది అని చెప్పడంలో సందేహం లేదండి. వృషభ రాశి వారి జీవితంలో ఒక వ్యక్తి మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడడం ద్వారా మీ జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, మీ జీవితంలో ఎటువంటి అద్భుతమైనటువంటి మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి, 18వ తేదీ సంకటహర చతుర్థి లోపుగా మీ జీవితం ఏ విధంగా మారబోతోంది అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ హనుమాన్ జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే వెంటనే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 9000964941. మీకు ఎటువంటి సమస్యలున్నా వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. వృషభ రాశికి చెందినటువంటి వారికి సమయం ఉద్యోగంలో శ్రద్ధ అనేది తగ్గకుండా మీరైతే చూసుకోవాలండి. ప్రారంభించిన పనులను పట్టుదలతో వీరు పూర్తి చేస్తారు. భవిష్యత్ ప్రణాళికలు వేస్తారు. ఒక శుభవార్త మీ యొక్క మనోధైర్యాన్ని కూడా పెంచుతుంది. ద్వాదశ చంద్రబలం అనుకూలంగా లేదు. కొన్ని సమయాల్లో అస్థిర బుద్ధితో వ్యవహరిస్తారు కనుక జాగ్రత్త పడాలి. ఈశ్వర ధ్యాన శ్లోకం చదివితే కూడా చాలా బాగుంటుందండి. గౌరవప్రదమైన జీవితం అయితే ఉంటుంది. ఉత్సాహంతో పని చేయండి. ఒత్తిడి పెరగకుండా చూసుకోవాలండి. గొప్ప ఆర్థిక లాభాలు కూడా ఉన్నాయి. పట్టుదలతో వ్యవహరించి పనులను పూర్తి చేస్తారు. మీకు అప్పగించిన బాధ్యతలను సామర్థ్యంగా పూర్తి చేస్తారు. సమయానికి సాయం చేసేవారైతే ఉన్నారు. సమయానుకూలంగా ముందుకు సాగండి. బంధువుల సహకారం మీకు పూర్తిగా ఉంటుందండి. మీకు ఈ సమయం ముఖ్యంగా ఈ వారాంతంలో మీకు అన్ని విధాలుగా కూడా మేలు చేకూరుతుంది. స్త్రీ లక్ష్మీ స్తుతి శుభప్రదమైన మార్పులు కూడా ఇస్తుంది. వృషభ రాశికి చెందినటువంటి వారిని ఒక వ్యక్తి అయితే ఈ సమయంలో రహస్యంగా ఇష్టపడుతున్నారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఆ వ్యక్తి ఏ రూపంలోనైనా సరే మీ జీవితంలో ప్రవేశం చేయవచ్చు. మీ కుటుంబ సభ్యులుగా అయినా సరే, లేదా మీ ఆఫీస్లో తోటి ఉద్యోగిగా అయినా సరే, ఎటువంటి పరిస్థితులు ఉన్నా సరే ఆ వ్యక్తి అనేవాడు మీ జీవితంలో ప్రవేశం అనేది సమయంలో ఖచ్చితంగా చేయబోతూ ఉన్నాడండి. డిసెంబర్ 18వ తేదీ లోపుగా ఆ వ్యక్తి ద్వారా మీరు కొన్ని ముఖ్యమైనటువంటి శుభవార్తలు అయితే వినబోతూ ఉన్నారు. కనుక ఈ సమయం మీ జీవితం అద్భుతంగా జరగబోతుందని చెప్పడంలో సందేహం లేదండి. ఇప్పటి వరకు కూడా మీరు ఏవైతే సమస్యలతో మీరు బాధలు పడుతూ ఉన్నారో, కష్టాలను అనుభవించి ఉన్నారో అటువంటి బాధలన్నింటికీ కూడా ఈ సమయంలో పూర్తి విముక్తి కూడా కలుగుతుంది. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మారుతుంది. అన్ని విషయాల్లో కూడా మీకు చాలా అనుకూలత అనేది అధికంగా కనిపిస్తోందండి. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారి జీవితం అయితే ఈ సమయం చాలా అద్భుతంగా ఉండబోతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు కావున వీరి జీవితం ఎటువంటి సమయంలోనైనా సరే చాలా అద్భుతమైనటువంటి మార్పులనైతే చూపిస్తుంది. ఈ వృషభ రాశి వారికి ఈ సమయం చాలా చక్కటి మేలైన ఫలితాలు అయితే అందుతాయండి. ఈ రాశి వారికి సమయం సాధారణంగానే ఉంటుంది. చేపట్టిన పనులలో ఆటంకాలు ఏర్పడే అవకాశాలు అయితే ఉంటాయి. కనుక జాగ్రత్త పడండి. దీని కారణంగా మీరు కొన్ని విషయాల్లో నిరాశ, నిస్పృహలకు లోనయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కనుక మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అంతేకాదు ఉద్యోగంలో కొన్ని సవాళ్ళు అనేవి మీకు ఎదురుకావచ్చండి. పని భారం అధికంగా ఉంటుంది. ఈ సమయం మీరు మీ యొక్క అధికారులతో, సహోద్యోగులతో మంచి సంబంధాలు అనేవి కొనసాగించడం చాలా అవసరం. ఇటువంటి సమయాల్లో ఇవి మీకు చాలా ఊరటనైతే ఇస్తాయి. ఉద్యోగం విషయంలో ఎటువంటి పెద్ద పెద్ద నిర్ణయాలు కూడా అసలు తీసుకోవద్దండి. ఎందుకంటే అవి విఫలం కావడం లేదా అనవసరమైనటువంటి సమస్యలకు దారితీసే ఆస్కారం అయితే అధికంగా ఉంటుంది. ఈ సమస్యలను అధిగమించడానికి సూర్యుడు, గురువు, శని గ్రహాలకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన పరిహారాలు ఆచరించడం మేలు. ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఈ సమయం బాగుంటుందని చెప్పాలండి. కాకపోతే వీరికి ఈ నెల చివరి 2 వారాల్లో కూడా అధికమైనటువంటి భారీ ఖర్చులు అయితే ఎదుర్కొనాల్సి ఉంటుంది. మీరు షాపింగ్ కొరకు లేదా కుటుంబ సభ్యుల కొరకు కూడా డబ్బు ఖర్చు చేసే అవకాశం అయితే ఉంటుందండి. అనవసరమైన ఖర్చులకు మీరు దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఈ సమయంలో పెట్టుబడులు పెట్టినట్లయితే మీ లాభాలు నష్టాలుగా మారే ఆస్కారం కూడా ఉంటుంది. కాబట్టి ఆర్థికపరమైన విషయాల్లో తొందరపడి లేదా ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోకండి. అంతేకాదు కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే ఈ సమయం కుటుంబ పరంగా కూడా సాధారణంగా ఉంటుందండి. మీ జీవిత భాగస్వామితో కొన్ని అపార్థాలు లేదా సమస్యలు కూడా తల ఎత్తే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే మాట ఇచ్చే ముందుగా చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఈ సమయంలో మీరు మీ యొక్క జీవిత భాగస్వామితో మంచి సంబంధాలు అనేవి కూడా మీరు కలిగి ఉండకపోవచ్చు. చిన్న చిన్న విషయాలకి గొడవలు పడే ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి మీ సంబంధంలో సామరస్యం, అవగాహన లేకపోవడం చేత కొన్ని సమస్యలు మీరు ఎదుర్కొనాల్సి వస్తుంది. స్నేహితులు, బంధువులతో కూడా సంబంధాలు అనేవి సరిగ్గా ఉండకపోవచ్చు. మీ అహాన్ని తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది మీ యొక్క సమస్యలను పరిష్కరించడంలో మీకు ఎక్కువగా సహాయపడుతుందని చెప్పడంలో సందేహం అయితే అసలు కనిపించడం లేదండి. అంతేకాదు ఈ సమయంలో ఈ వృషభ రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయో మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదా. వీరి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి గుణగణాలు ఏమిటి, అంతేకాదు వీరి జాతక పరంగా ఫలితాలు ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. కృతిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారండి.
అంతే కదండి, వృషభ రాశి వారు చాలా ఆనందంగా వారి జీవితాన్ని జీవిస్తారు. వీరికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడాన్ని అభిరుచి కూడా కలిగి ఉంటారు. అందుచేత వీరు ఎంతో ధన వ్యయం కూడా చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని కూడా వీరు ఎప్పుడూ అనుకుంటూ ఉంటారు. ఏ పని అయినా సరే అందమైన అలసట ఎరగకుండా ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని వీరు కలవారుగా ఉంటారు. సాధారణంగా వీరు సహనం ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే ఈ రాశి వారికి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టం. ఈ రాశి వారు దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. దాని కారణంగా మొండి పట్టుదలగా మారవచ్చండి. దీని వలన నష్టం కూడా చేకూరుతుంది. కాబట్టి మొండి పట్టుదలను మీరు విడవాలి. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోయే స్వభావానికి కలవారుగా ఉంటారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారుతారు. ఎంతటి కార్యములనైనా సరే సైతం సులభంగా చేసేస్తూ ఉంటారు. అయితే వీరు పొగడ్తలకు లొంగరు. వృషభ రాశి వారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించే నేర్పరితనం కూడా కలవారుగా ఉంటారండి. ఇక ధన సంపాదన విషయంలో అయితే వీరు చాలా అదృష్టవంతులనే చెప్పాలి. అయితే వీరికి విలాసాల కోసం డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుందండి. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. ఈ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో చక్కగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించడం, నాణాలను సేకరించడం వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు వీరు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటాయండి. మిగిలిన రాశుల కంటే కూడా చక్కటి ఆరోగ్యం కూడా వీరు కలిగి ఉంటారని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య 6, అదృష్టవారం శుక్రవారం. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి కూడా జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు కోరుకున్న జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయండి. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి మనం అయితే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.